Hi guys, welcome back to my channel Vaishu sister vlog.
చెప్పులు.
So చూస్తేనే అర్థమైపోయినట్టుంది మేము ఎక్కడికి వచ్చామో. అదేనండి, విగ్రహం కొనడానికి వచ్చాము. మేము ఎప్పుడైనా మట్టి విగ్రహాన్ని కొంటాము.
అన్నీ అయిపోయినాయా?
అండ్ మేమే విగ్రహం కొన్నామో కూడా కామెంట్ చేసి చెప్పండి. సో చూడండి, ఇక్కడ విగ్రహాలు అయితే రకరకాలుగా ఉన్నాయి. స్టోన్స్తోని, పెయింటింగ్స్తోని చాలా బాగున్నాయి కదా. సో కొన్నిటికైతే ఫేసెస్ కవర్ చేసేసారు. అండ్ ఇక్కడ స్టోన్స్ చూస్తారు కదా, ఎంత బాగున్నాయో. కలర్ పెయింటింగ్ చాలా బాగుంది. అండ్ కొన్ని సోల్డ్ అవుట్ ఉన్నాయి. ఇక్కడ రకరకాల చిన్న నుంచి పెద్ద వరకు అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. సో చూస్తుంటే అన్నీ కొనేసేయాలి అనిపిస్తుంది, కానీ కొనలేము కదా. చూడండి ఎంత బాగున్నాయో విగ్రహాలు. ఇది ఇంకా బాగుంది కదా. సో చూడండి, ఇక్కడ స్టోన్స్ అయితే చాలా బాగా పెట్టారు కదా. వావ్, ఇది ఎంత బాగుందో అసలు, క్యూట్గా ఉంది కదా. అండ్ ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇంకా పెద్ద పెద్దవే ఉన్నాయి విగ్రహాలు అయితే. అండ్ కొన్ని సోల్డ్ అవుట్ అని వేసేసారు. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు విగ్రహాలు, స్టోన్స్ తోటి పెయింటింగ్స్ తోని. ఇక్కడైతే చిన్న విగ్రహాలు ఉన్నాయి. అండ్ మీరు మట్టి విగ్రహం పెడతారా లేదంటే కలర్ విగ్రహం పెడతారా? కామెంట్ బాక్స్లో తొందరగా కామెంట్ చేసేయండి. సో ఈ విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. మొత్తం పెయింటింగ్ వేసేసారు. వావ్, ఆ విగ్రహం ఇంకా బాగుంది కదూ. అండ్ ఇది కూడా చాలా బాగుంది క్యూట్గా. వావ్, ఈ కలర్ విగ్రహం ఎంత బాగుందో కాదు. కానీ మేము కొనలేము, ఎందుకు తెలుసా? మేము ఎప్పుడు మట్టి విగ్రహమే పెడతాము కాబట్టి. వావ్, ఇక్కడ ఎన్ని టైప్స్ ఆఫ్ విగ్రహాలు ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి గాయ్స్. వావ్, వెనకాల చూడండి ఎంత పెద్ద విగ్రహం ఉన్నదో. వావ్, ఇదంత బాగుందో కదా, చాలా బాగుంది. చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. డెకరేషన్ చేసేవాళ్ళు విగ్రహాలని బాగా రెడీ చేశారు బంకమట్టితోని. అబ్బా, ఇదంతా బాగుంది అసలు. లైటింగ్లో చాలా సూపర్ ఉంది, బాగుంది కదా. ఈ విగ్రహాలు చూడండి ఇంకెంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ఇవి కూడా మట్టి విగ్రహాలతోని రెడీ చేస్తే ఇంకా బాగుంటుంది కదా. అండ్ మీరు మట్టి విగ్రహం పెడతారా లేదంటే కలర్దా? ఇక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా లైటింగ్ ఉంది కాబట్టి ఇంకా బాగున్నాయి విగ్రహాలు. సో చూడండి, ఇదైతే సుచిత్రాలో ఉందన్నమాట షాప్స్ అన్నీ. అండ్ విగ్రహాలు కొనడానికి నేను అండ్ మా డాడీ వెళ్ళాము. చూడండి, అసలు లైటింగ్తోని ఇంకా ఎక్కువగా మెరిసిపోతున్నాయి. ఈ విగ్రహం చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో ఈ వైట్ కలర్ది బాగుంది కదా. సో ఇటు చూడండి, ఇది ఎంత బాగుందో కదా. అండ్ ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి విగ్రహాలు. సో వీటన్నిటిని చేసిన వాళ్ళకి చాలా హ్యాట్స్ ఆఫ్, చాలా బాగా చేశారు. అండ్ మా ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you, bye, keep supporting.